హాయ్ ఫ్రెండ్స్, ఎంతో సరికొత్త రుచితో చాలా ఆరోగ్యకరంగా వెలంకాయ పచ్చడి అండి. వెలంకాయ పచ్చడి ఇది ఎలా చేయాలో మా సిస్టర్ని అడిగానండి. మా సిస్టర్ చెప్పినలా చేస్తేను చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఈ వెలంకాయ పచ్చడిని ఇలా ట్రై చేసి మీరు కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీరైతే వెలంకాయతో ఎలా చేస్తారో పచ్చడి ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వెలంకాయ తీసుకుని వెలంకాయ కొట్టేసి దానిలో ఉన్న గుజ్జుని తీసి పక్కన ఉంచుకోవాలండి. అలాగే దీనికి ముందుగా ఆవ ప్రిపేర్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఆవకి ఏంటంటే మనం కొద్దిగా ఆవాలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు, చింతపండు, అలాగే ఆవాలు, నువ్వులు. ఆవాలు ఒక స్పూన్ తీసుకున్నాం అనుకోండి, నువ్వులు ఫోర్ స్పూన్స్ తీసుకోవాలండి. తీసుకుని దాని ప్రకారం మనం పేస్ట్ చేసుకోవాలి. అంటే మనం తీసుకున్న క్వాంటిటీ బట్టి ఆవ ఆడుకోవాలి. ఈ ఆవ పేస్ట్ నేను ఇదివరకు కూడా చాలా రకాల కూరల్లో వాడాను, పచ్చళ్ళలో వాడాను. చాలా మంచిదండి మన ఆరోగ్యానికి. ఎందుకంటే పిల్లలు మెయిన్ ఏంటంటే ఆవాలు అవి తినడానికి ఇష్టపడరు కదా. ఈ ఆవ పేస్ట్ ఇలా చేసి ఏదైనా కూరలో కానీ పచ్చళ్ళలో కానీ వేస్తే అస్సలు చేదు అవి ఏమీ తెలియదండి. మన ఆరోగ్యానికి చాలా మంచిది, హార్ట్కి చాలా మంచివండి ఆవాలు. ఈ ఆవ పేస్ట్ ఇలా చేసి పెట్టి ఉంచుకుంటే ఫ్రిడ్జ్లో కూడా వారం రోజులు నిలవ ఉంటుందండి. ఈ పేస్ట్ అనేక రకాల కూరల్లోని అలాగే పచ్చళ్ళలోని వాడుకోవచ్చండి. నా ఛానల్లో చూడండి, చాలా రకాల వీడియోల్లో చేసి పెట్టి ఉన్నాను ఆవతో చేసిన కూరలు అలాగే పచ్చళ్ళు. దాన్ని చూడండి, చెప్పాను కదా, ఈ వెలంకాయని తీసుకుని కొడితే అయితే వెలంకాయ బాగా పండుగా ఉంటే చాలా బాగుంటుందండి. లేదు కదా కొంచెం మీడియంగా చూడండి, అలాగా కొద్దిగా మరి పచ్చికాయ అయితే బాగోదండి. దానికి చూడండి అలాగా ఆ కొట్టిన దాన్ని గుజ్జు తీసుకుని మనం దీన్ని అయితే ఇది ఉడికించి కూడా చేసుకోవచ్చండి. నేను ఈవేళ పచ్చిగా చేశాను, ఉడికించి చేసి కూడా ఎలా చేయాలో చూపిస్తానండి ఫర్దర్ వీడియోలో. ఈవేళ ఈ పచ్చిగానే మనం ఏంటంటే అలా మిక్సీలో వేసుకుని ఇందాక ఆవ పేస్ట్ తీసేసిన దాంట్లో మనం ఈ వెలంకాయని కూడా వేసి కొద్దిగా మనం ఆడుకోవాలండి. ఆడుకున్న దాంట్లోకి ఆవ పేస్ట్ అలాగే ఇవన్నీ పెరుగులో కలుపుకోవాలి. ఆవ పేస్ట్ అలాగే ఈ వెలంకాయ పేస్టు, మనకు ఉప్పు సరిపోతే ఓకే, లేదంటే కనుక చూసుకుని కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలండి. వేసుకుని దానికి మనం తాలింపు వేసుకోవాలి. ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయ, కరివేపాకు అవన్నీ మంచిగా వేగిన తర్వాత మనం ఆ పెరుగులో కలిపి ఆ పెరుగులోనే మనం ఈ రెండు మిశ్రమాలు ఆవు పేస్టు అలాగే వెలంకాయ పేస్టు రెండు కూడా చక్కగా మనం మిక్స్ చేసి తీసుకుంటే సూపర్గా ఉంటుందండి ఈ పచ్చడి. అంటే మనం ఏంటంటే చాలా రకాలుగా చూసి ఉంటాము, ఇదైతే చాలా కొత్త రెసిపీ అండి. మెయిన్ ఏంటంటే ఇది బ్రాహ్మణ్ స్టైల్, ఇలాగా బ్రాహ్మణులు చేస్తూ ఉంటారు ఈ పచ్చడిని. సో మీరు కూడా ఈ పచ్చడి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ చేసుకున్నట్టయితే కనుక ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని ఆరోగ్యకరమైన వంటలు నేను చేసిన మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా friends. Please subscribe to my channel Bramaras World. చూడండి, చెప్పాను కదా పెరుగులోకి మనం తీసుకున్న ఆవ పేస్టు అంటే చెప్పాను ఆవ పేస్ట్ అది మనం చూసుకోవాలి. మనం వెలంకాయ సైజు కూడా ఉంటుంది కదండి, దాన్ని బట్టి ఆవ పేస్ట్ అది జస్ట్ మనం తిని చూస్తే కనుక టేస్ట్ సరిపోతే అప్పుడు దాన్ని బట్టి ఏది చాలపోతే అది కలుపుకుంటే బాగుంటుంది. పెరిగే కదండి, అందుకని దాంట్లోకి అలాగే చూడండి దాంట్లో పింక్ సాల్ట్ ఏదైనా, లేదంటే రాక్ సాల్ట్ వేసుకోవచ్చు, మెత్తనుప్పు ఏదైనా. అంటే గట్టిగా ఉంటే కనుక పెరుగు మనం కొద్దిగా వాటర్ పోసుకొని కొద్దిగా గట్టి జారుగా అన్నంలో కలుపుకునే విధంగా ఉంటే కనుక చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి చపాతీతో కూడా సూపర్గా ఉంటుంది. మీరు ఈ పచ్చడిని ఇలా ట్రై చేసి మీకేమైనా కొత్తగా వెలంకాయ పచ్చడి ఎలా ఎలా చేస్తారో దాన్ని కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను కూడా ట్రై చేస్తాను. ఫర్దర్ వీడియోలో మీరు చేసింది కూడా కామెంట్ చేసిన విధంగా కూడా చేసి పోస్ట్ చేయడానికి ట్రై చేస్తానండి ఆ రెసిపీ కూడా. మీరు కూడా ఇలా ట్రై చేసి వెలంకాయ పచ్చడిని మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. చూడండి, అలాగే వేడి అన్నంలోకి చెప్పాను కదా, అయితే కొద్దిగా అన్నం వేసుకుని పచ్చడి ఎక్కువ వేసుకుని తీసుకుంటే మాత్రం మంచి టేస్ట్ తెలుస్తుందండి. ఎందుకంటే అన్నం ఎక్కువ కలిపేసుకుని పచ్చడి తక్కువ వేసుకుంటే బాగోదు. అలాగా కలుపుకుని తీసుకుంటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.